ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే, అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమందంతటను ఏ మనుష్యుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పెను. ఆదికాండము నలభై ఒకటో అధ్యాయము నలభై నాలుగవ వచనము. తాను చేయని నేరానికి పదమూడు సంవత్సరాలు ఐగుప్తులో జైలు శిక్ష అనుభవించిన తర్వాత పరిస్థితులు యోసేపు ఒక దేశాన్ని పాలించగలడనే తన కల నెరవేరుతుందనటానికి వీలుగా కనబడలేదు. అయితే ఒకరోజు యోసేపు ఫరో కలకు అర్థం చెప్పడానికి ఫరో ముందు పిలిపించబడ్డాడు. మరియు దానికి అతడు ఫరోను ఎంతగానో ఆకట్టుకున్నాడు. ఫరో యోసేపును ఐగుప్తుకు ప్రధాన మంత్రిగా చేశాడు. అంతకు ముందు రోజు యోసేపునకు ఇలా జరుగుతుందని చెబితే, జరిగితే రెండు సంవత్సరాలకు ముందే జరిగేదని నమ్మడానికి వీలుగా అనిపించకపోవచ్చు. ఆ విధంగానే ఇప్పుడు నీవు అన్యాయమైన పరిస్థితిలో ఉండవచ్చు. పరిస్థితులు ఎప్పటికీ మారునట్లు కనబడకపోవచ్చు. దానికి అందరూ నీ కోసం ఉండాల్సిన అవసరము లేదు. నీ కోసం సరైన వ్యక్తులు మాత్రమే కావాలి. ఆ సమయము దేవుని ఆధీనంలో ఉంది. నీవు తెరవలేని తలుపులు తెరచి నీకు రాని అవకాశాలు మరియు పదోన్నతులను తెచ్చే ప్రభావవంతమైన వ్యక్తులను దేవుడు ఇప్పటికే వరుసలో ఉంచారు. యోసేపు విషయంలో జరిగినట్లే నీవు వారిని కనుగొనవలసిన అవసరం లేదు. వారు నిన్ను కనుగొంటారు. అది నీ జీవితంలో జరిగే దేవుని కార్యము. ప్రార్థన చేద్దామా? తండ్రి, చాలా తరచుగా ఇబ్బంది లేదా ఎదురు దెబ్బలాగా కనిపించేది నిజంగా మీ చేయి నన్ను మీ లక్ష్యం వైపు కదిలించినందుకు మీకు వందనములు. అది లేకుండా నేను ఎప్పటికీ అనుభవించలేని అవకాశాలను జరిగిన అన్యాయమే తలుపులు తెరిచి తెచ్చి పెట్టబోతున్నందుకు మీకు వందనములు. మీరు కార్యములు జరిగించుతున్నప్పుడు ఓపికగా ఉండేందుకు నాకు సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.